నకలాలు ఏం బాగాలేవు.
కదేందుకమ్మా? ఇది బాగుంది, నేను తాగుతున్నా, ఇది బాగుంది.
ఇది తాగుదాం మనం.
వద్దాను, గుంజుకుందిరా. బాగాలేదా?
అమ్మో అవ్వ, పిల్ల పేరు ఇది ఇది బాగుంది గదే.
ఆడొచ్చింది పిలుస్తా.
నేను బాగానే నేర్చుకున్నాను.
కాలు కాలుతాయి.
బతుకుతాను ఏముంటుంది?
ఇంకా బాగుంది ఇది. కొంచెం అంత అయిపోయింది వాళ్ళు తాగిరా?
అయ్యాడు.
రైట్.
నేను తాగకూడదు వాళ్ళు. బాగుంది.
ఏమి
ఆ, ఏం ఏమనకురా అంటే
ఊకోరే కొని.
పిల్ల దారిలో పట్టు.
ఏమంటారు?
ఉండని ఐస్ క్రీమ్ తీసుకొని పోతాడు.
నేను ఇరవై ఐదు జీకింది.
ఏం కావాలి? పైసలు ఉన్నాయా?
ఇంకా ఇది ఇది అయిపోతుంది. ఇంకా ఇది
మజా మజా తెచ్చుకున్నావు, ఆడ పడేసిన ఐస్ క్రీమ్ బండి వచ్చింది.
అమ్మో, ఇంకా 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 మళ్ళీ మైగాడు తాగుతాడు కదా.
దా. వద్దు, బాగాలేవు, ఆడ కొనుక్కుందిరా.
అవి తినొద్దు.
ఎంత బాగుంటాయి అక్కడ.
ఓ ఆమె నిన్న ఎన్ని తిన్నది
జేబులు ఉన్నాయా పైసలు? ఉమ్.
అట్లా చూపిస్తుంది.
ఇంకట
పైసలేరా? పైసలే పైసలు పైసలే పోతుడు. బాయ్.
ఆ, వస్తున్నా.
బాయిలు కూడా చెప్తుర్రా
ఏమండి మనకు? సరే అమ్మ, తీసుకోవాలి.
చూసినట్టు పొద్దున కింద ఇక
పట్టేస్తున్నా, రేపేస్తున్నా.
ఇక ఇంతవరకు ఇక మా పిల్ల చేసుకొని అంటుంది, మా పిల్ల ఇప్పుడు చేసుకోదంట అని. ఏ ఏం సత్తుర్రా?
పిల్లలు నాలుగేళ్ళ పెడుతుందా?
వేస్తలేరా? ఏమో అక్కడ పెట్టినట్టు. ఈడెందుకు? గీడ వాళ్ళు కూర్చుంటారు. గాడిని ఒకటి వేస్తే అయిపోయింది.
ఎక్కడ కూర్చోనిరా.
ముందర.
దొంగ. ఏం తాగినావు? ఆ? ఆ? కళ్ళు తాగినావా? బాగుందా? నచ్చిందా? ఇంకా కావాలా? ఆ? ఏం కావాలి ఇందులో? ఏం కావాలి?
కదమని.